నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
అనకాపల్లి మండలం సత్యనారాయణపురం గ్రామంలో సుమారు రెండు వందల ఏళ్లు చరిత్రగాంచిన శ్రీ రమాసమేత శ్రీ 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 సత్యనారాయణ స్వామి కొండ చుట్టూ ఐదు కిలోమీటర్లు గిరి ప్రదర్శన జరిగింది. శారదానగర్ మెయిన్ రోడ్లో ఆలయం ప్రధాన ద్వారం దగ్గర నుంచి గిరి ప్రదర్శన కోసం ఏర్పాటు చేసిన సత్యనారాయణ స్వామి వారి ఉత్సవ మూర్తుల రథం ఆలయ చైర్మన్ అప్పికొండ గణేష్, ఈవో సత్యనారాయణ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గణేష్, ధర్మకర్త పప్పల ఛాయాలత రామకృష్ణ, జనసేన నాయకులు జ్యోతుల గణేష్, ధర్మకర్తలు పొలమరిశెట్టి నూకరాజు, కుక్కల సత్యవతి, ముత్యాల అప్పారావు, కాదులూరి నాగు, వేప రాంబాబు, కప్పిరి స్వాతి, తాతారావు, పంచదారల లలిత సంజీవి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ ముందుగా మా యొక్క నమస్కారాలు. ఈరోజు అనకాపల్లిలో చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఈరోజు హేమగిరి గిరిపై గిరి ప్రదక్షిణని చేయడం ఇది మొదటిసారి. ఈ సంవత్సరం గౌరవ శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు సీఎం రమేష్ గారు, టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద్ సత్యనారాయణ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అన్నయ్య భీమరశెట్టి రామ్కి గారు, వీరి యొక్క ముఖ్య ప్రోత్సాహంతో ఈ రోజు అంగరంగ వైభవంగా ఈ రోజు మన సత్యనారాయణపురం పురవీధుల్లో సుమారు ఐదు కిలోమీటర్ల మేర భక్తులతో స్వామివారి రథయాత్ర చాలా ఆనందంగా కోలాహలంగా జరిగింది. దీనికి సహకరించిన భక్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదే విధంగా ఇక్కడ పెద్దలు కూడా గ్రామ పెద్దలు అవనియండి, కొత్తూరు పంచాయతీకి సంబంధించి, సత్యనారాయణపురం పంచాయతీకి సంబంధించి రామాపురం కానీ, కోండ్రం కానీ, అలా చుట్టుపక్కల విలేజ్లు ఉన్నటువంటి అన్ని విలేజ్ల నుంచి కూడా పెద్దల యొక్క పూర్తి సహాయ సహకారాలు స్వామివారికి అందించారు. వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మాకన్నిటికీ కూడా తోడ్పడినటువంటి భక్తులు కూడా చాలా ఆనందంగా రథాన్ని అయితే లాగడం కానీ, ఉత్సాహంగా నడవడం కానీ, ఎక్కడా కూడా స్వామివారిని రథాన్ని నిలపకుండా ఇంత గిరి ప్రద ప్రదర్శనని జయప్రదం చేసిన భక్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మాకు ఎంత సహాయ సహకారాలు అందించిన మీడియా మిత్రులందరికీ కూడా చేతులెత్తి నమస్కారాలు.
మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలండి మా పాలక మండలి తరపున.
సుమారు నూట యాభై సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి స్వయంభుగా వెలిసినటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి దినదిన అభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ గిరి ప్రదక్షిణ అనేది మా పాలక మండలి సభ్యత్వంలో మన అప్పగండ గారి గణేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మన రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతోనూ, అదేవిధంగా మన ఎంపీ సీఎం రమేష్ గారి యొక్క ఆశీస్సులతోనూ, అదేవిధంగా బేలా గోవింద్ సత్యనారాయణ గారి యొక్క ఆశీస్సులతోనూ, అదేవిధంగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ జనసేన మన రామ్కి అన్న గారి యొక్క ఆశీస్సులతోనూ దిగ్విజయంగా జరిగిందండి. మరి ఎలాంటి ఈ యొక్క కొండకి పూర్వవైభవం అంటే ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ అన్నవరం కంట ముందు వెలిసినటువంటి స్వయంభు టెంపుల్ అండి. దీనికి అంత ప్రత్యేకమైనటువంటి పరిపూర్ణత ఉన్నది. అంత మహిమ గలటువంటి దేవుడు యొక్క సేవ మా పాలక మండలి మన అప్పకండ గణేష్ గారి యొక్క చైర్మన్ యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా పనిచేయడం మాకు నిజంగా అత్యంత సంతోషకరంగా ఉంది. అదేవిధంగా మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మన గ్రామ కూటమి నాయకులు అవ్వచ్చు, అదేవిధంగా గ్రామ పెద్దలు, ఇక్కడ ఇచ్చేసినటువంటి భక్తులు, అదేవిధంగా ఇక్కడ మీడియా సంబంధించినటువంటి వాళ్ళందరికీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి రానున్న రోజుల్లో కూడా ఆ యొక్క రామకృష్ణ గారి యొక్క ఆశీస్సులతో, ఎంపీ రమేష్ గారి యొక్క ఆశీస్సులతో, జనసేన మన రామ్కి గారి యొక్క ఆశీస్సులతోనూ, పీలా గోవింద సత్యనారాయణ గారి యొక్క ఆశీస్సులతో ఈ కొండకి కూడా ఒక సరైనటువంటి రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేయడానికి అప్పగొండ గణేష్ గారి యొక్క నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి చాలా సంతోషంగా ఉన్నామండి. ప్రత్యేక ధన్యవాదాలు మీరు అందరికీ కూడా.
నమస్కారం. ఈ రోజు ఇక్కడ నూట యాభై సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన శ్రీ సత్యనారాయణ స్వామి వారి మహోత్సవాలు ప్రతి సంవత్సరం ఘనంగా గణనీయంగా జరుగుతున్నాయి. కాకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో, అలాగే చైర్మన్ అప్పికొండ గణేష్ గారి ఆధ్వర్యంలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని చాలా అత్యంత వైభవంగా జరిపించారు. మేమైతే ఇంత జనాభాని ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మీడియా మిత్రులైతే కానీ, సోషల్ మీడియా అయితే ప్రజలు కానీ, భక్తులు కానీ ఈ యొక్క గిరి ప్రదర్శన కార్యక్రమాన్ని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా బయటికి పంపించి ఇంత జనసందోహాన్ని ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా కార్తీక పౌర్ణమి రోజు ఇంత గణనీయంగా జరిగిందంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. ఈ యొక్క గిరి ప్రదర్శన కార్యక్రమం ప్రతి ప్రతి సంవత్సరం కూడా దీనికన్నా దినాభివృద్ధి అభివృద్ధి చెంది ఇంకా గణనీయంగా పెరిగి స్వాములు స్వామి భక్తులు లక్షలాది లక్షలాదిలో వచ్చి స్వామి దర్శించుకొని స్వామి కృపాకటాక్షం పొందుతారని మరీ మరీ కోరుతున్నాం. మీరు చూశారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొణతాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఎన్నడూ లేని విధంగా నూకాలమ్మ తల్లి నెల నెల పండుగ ఉత్సవాలు, ఉగాది ఉగాది పర్వదిన నెల పండుగ ఉత్సవాలు గ్రౌండ్ లో నెల రోజుల పాటు వైభవంగా జరిపించారు. అలాగే సత్య సత్యనారాయణమూర్తి ఇదే దేవస్థానం ఈ సంవత్సరం గిరి ప్రదర్శన కార్యక్రమం ప్రారంభించారు. ఈ యొక్క భక్తి విషయంలో కొణతాల రామకృష్ణ గారు ఎల్లప్పుడూ కూడా ముందుండి ఈ యొక్క దేవాలయాల అభివృద్ధి కమిటీని నియమించి ప్రతి సంవత్సరం కూడా ఇంకా అత్యంత వైభవంగా చేయాలని ఆయన కోరిక. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నాను.